నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. అరణ్యము మనుష్యుని హృదయ స్థితికి అద్దము పడుతుంది. అది గర్వంతోనూ అతిశయంతోనూ అహంభావంతోనూ నిండినది. ఈ హృదయము ద్వేషము, మోసము, కపటము, అసూయ, దూషణ, కామము, లోభము, సోమరితనము, ఈర్ష్యతో నిండి ఉన్నది. దేవుడు పరిశుద్ధ బైబుల్ వచనాల ద్వారా పాపి అయిన మనుష్యుడు తన దుస్థితిని బాగు చేసుకోమని ఆజ్ఞయించుచున్నాడు. ఎందుకంటే ఆయన ఎవరునూ నశింపవలెనని ఇచ్చయించుటలేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరధారి అయి మనుషుల పాప భారమును తనపై వేసుకొని తన్ను తాను శిలువలో బలియాగముగా అప్పగించుకొని మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడు. దేవుడు మనుషుల నిమిత్తమై రక్షణ కార్యమును సంపూర్తి చేశాడు. ఇప్పుడు మారు మనస్సు పొందమని ఆజ్ఞయించుచున్నాడు. మారు మనస్సు పొందుట అనగా తమ హృదయ స్థితిని లేక దుర్దశను తెలుసుకొని ఒప్పుకొని హృదయం అనేది తలుపునొద్ద నిలబడి తట్టుచున్న ప్రభువైన యేసుక్రీస్తును స్వీకరించుట, తమ మనస్సును సిద్ధపరచుకొనుట, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుట ద్వారా తమ జీవితమును ఆయనకు సమర్పించుకొనుట. ఈరోజు మీకు కూడా దేవుని వాక్యముల ద్వారా ఈ ఆజ్ఞయే ఇవ్వబడుచున్నది. ప్రభువు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి. దేవుడు మీకు సహాయము చేయునుగాక.